నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. ఇప్పుడు ప్రపంచం మొత్తం జరుగుతున్నటువంటి ఒకే ఒక చర్చ, భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతుందా? ఈ కాన్సెప్ట్ మీద మిగతా ఎవరు ఎలా ఉన్నా కానీ సోషల్ మీడియా మాత్రం హై రేంజ్లో దీనికి ఒక హైక్ తీసుకొచ్చేస్తుంది. యుద్ధం జరగబోతుందని, ఆల్రెడీ పాకిస్తాన్ మీద బాంబులు వేసేందుకు భారత సైన్యం సిద్ధమైపోయింది, ఇలా రకరకాల జరుగుతూ ఉన్నాయి ప్రచారాలు. సో ప్రజలు కూడా చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అసలు యుద్ధం అంటే అంత ఈజీనా? యుద్ధం వస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, ఎంత నష్టపోతాము, ఎన్ని ప్రాణాలు పోతాయి, ఎంత ఖర్చు అవుతుందో ఎవరికైనా తెలుసా? యుద్ధం అంటే అంత ఈజీ కాదు. సో మనం అనుకున్నంత ఏదో మాటల్లోనో సోషల్ మీడియాలో చెప్పేసి పోస్ట్లోనో అంత not an easy. War అంటే అది చాలా డిఫికల్టు. ఇక తప్పదు అనుకుంటే తప్ప నార్మల్గా జ చర్చల ద్వారా పోవచ్చు అనుకుంటే చర్చల ద్వారా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడమే బెస్ట్ అనేది అందరి అభిప్రాయం. అయితే ఇక్కడ ఒక మాట మనం డిస్కస్ చేద్దాం. గత కొద్ది సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. అది మామూలుగా జరగలేదు యుద్ధం, ఎంతో ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి యుక్రెయిన్ దేశం సర్వనాశనం అయిపోయింది. అదేవిధంగా రష్యా కూడా బాగా దెబ్బతింది. ఈ అన్ ఈ అంటే యుద్ధంలో వీళ్ళు పెట్టిన ఖర్చు చూస్తే కొన్ని వేల మిలియన్ డాలర్లుగా మిగిలిపోయింది, అంటే అంత డబ్బు ఖర్చు అవుతుంది. అయితే ఆ సందర్భంలో మోడీ కూడా స్వయంగా ఒక మాట చెప్పాడు, అటు రష్యాకి యుక్రెయిన్కి ఎందుకు యుద్ధాలు చేసుకోవడము, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా, చర్చల ద్వారా ఏదన్నా ఉంటే పరిష్కరించుకుందాం అని. At the same time Trump కూడా అదే మాట చెప్పాడు, యుద్ధం ఆపేద్దాం మాట్లాడుకుందాం అని. సో యుద్ధాన్ని ఎవరు కూడా అంత ఈజీగా ఎంకరేజ్ చేయరు. సో అలాంటి మోడీ ఈరోజు మరి పాకిస్తాన్తో యుద్ధం చేస్తాడా అంటే దానికి ప్రశ్న ఆ ప్రశ్నకి సమాధానం కూడా దొరకట్లేదు. ఎందుకంటే మోడీ చెప్పింది ఏంటి, మొన్న అంటే ఏదైతే పహల్గాం ఉగ్రదాడి జరిగిందో, ఉగ్రదాడి జరిగినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, భారత్ మీద అటాక్ చేసినటువంటి ఆ ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా సరే బయటికి లాక్కొస్తాం అని చెప్పాడు. అంటే యుద్ధం చేస్తాను అని ఎక్కడ డైరెక్ట్గా చెప్పలేదు. సో సోషల్ మీడియా అటు కొన్ని కొంత కొన్ని సంస్థలు మరి కొంతమంది ఔత్సాహికులు అనవసరంగా దీన్ని రెచ్చగొట్టేసి యుద్ధం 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 అంటున్నారు. సో యుద్ధం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా కోల్పోవాల్సి వస్తుంది. కష్టపడే విషయం పక్కన పెడితే చాలా కోల్పోవాల్సి వస్తుంది. మన సైనికుల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, అవతల పక్క వ్యక్తులు అవతల పక్క వాళ్ళ ప్రాణాలు కోల్పోతారు. సో యుద్ధం అనేది అనివార్యమైతేనే చేయాలి. మహాభారతంలో శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి అదే చెప్పాడు, యుద్ధం చేయమన్నాడు, అది ఎప్పుడు ఇంకా తప్పదు, ధర్మాన్ని గెలిపించడానికి మాత్రమే, అది కూడా అనివార్యమైతే తప్ప. సో ఇలాంటి నేపథ్యంలో అటు భారత్ ఇటు పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో యుద్ధం వస్తుందా అంటే మాత్రం సమాధానం అయితే దొరకదు. కానీ కానీ గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి చర్చలు కావచ్చు, ఈ రక్షణ శాఖకు సంబంధించి మీటింగ్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే అంటే సన్నద్ధంగా ఉంది మన సైన్యం, అంతేగాని యుద్ధం చేస్తామని మోడీ అయితే ఎక్కడా ప్రకటించలేదు. మరి వేచి చూడాలి. దయచేసి దీన్ని యుద్ధం యుద్ధం అని చెప్పి అందరినీ రెచ్చగొట్టద్దు, ఎందుకంటే యుద్ధం అంటే అంత ఈజీ కాదు. మరొకసారి యుద్ధం జరుగుతుంది అని ఆలోచించే ముందు ఒకసారి ఈ ఈ విషయాలన్నీ కూడా ఒకసారి పరిగణలోకి తీసుకుంటే యుద్ధం అనేది ఎంత కష్టమో మనందరికీ స్పష్టంగా అర్థమవుతుంది.
Subscribe to One India and never miss an update.